ఏమో నేనైతే ఏదో ఇది కావాలి అంటే నువ్వు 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 ఇస్తున్నావు నాకు ఇది ఇది కావాలో ఇది అని నేను అడగట్లేదు ఆశించట్లేదు కానీ కొన్ని రోజులు ఒక చెప్పానా లేకపోతే నిజం దాచానా తెలీదు రెండో చేసా ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నా నెక్స్ట్ అంటే నేను చిన్నపిల్లడి అయింది నాకు తెలిసి ఏం చేయాలో తెలుసు నాకు తెలియదా ఓకే ఉంది బట్ అనిపించింది కానీ మనం దాన్ని ఎలా ఎలా చేస్తామంటే ఎలా చూపిస్తాం ఎదురు తిరిగి తిరిగి మన ఏదో ఒకళ్ళు ఒకటి ఉంది అని తెలియజేస్తేనే కదా నెక్స్ట్ ఎవరైనా తెలియజేసేది తిరిగి మళ్ళీ మరొకళ్ళు ముందు అడిగేస్తేనే ఇప్పుడు వేసాను అంటున్నావు మరి అది ఎంతవరకు ఏంటో నాకు తెలీదు అసలు ముందు నువ్వు వేసావు కాబట్టి ఓకే నేను వేస్తాను చూద్దాం అందుకే నేను అడుగుతున్నాను నెక్స్ట్ ఏంటి ఏంటి అసలు ఇది ఎంత ఏంటి నిజమే ఇది ఎలా మార్పు నేను ఇంకా అడగాల్సిన ఉన్నాయి నువ్వు కరెక్ట్గా నాకు చెప్తే నేను మాట్లాడే అలా కాదు అలా కాదు అలా అలా కాదు అసలు నేను ఆల్రెడీ చెప్పాను నీకు ఇప్పుడు నేను అలా ఉండాలి నీతో ఓకే నువ్వు చెప్పిన దాని ప్రకారం నేను ఎలా ఉండాలి ఓకే చెప్పేసింది అయిపోయింది సేమ్ యాజ్ ఇట్ ఇస్ ఇది వరకు లాగా అలా ఉంటానా లేకపోతే నేను నాతో అప్పుడు అప్పుడు విజయవాడలో అసలు ఇంకా అవన్నీ కొత్త కొత్త రోజు కూడా జరుగుతూ ఉంటుంది కానీ ఆ తర్వాత విషయం ఇప్పుడు పెడితే ఇప్పుడు సరిగ్గా చూస్తా ఉండేది పడుతుంది ఫీలింగ్ ఫీలింగ్ అంటే మంచం కూడా అట్లా ముద్దు అది నా తెలియదు అసలు మంచం కోడి టాప్ మంచం కోడి అయింది అసలు మంచం కోడి ఎందుకు ఉండేది పైన అని అసలు మంచం ఏంటి అది పాతకాలం ఉందా ఏంటి నా ఇంట్లో ఉన్నది ఏం అసలు ఆ వర్డ్ ఎట్లా పుట్టిందో కూడా నాకు అది మంచం కోడు అనే మాట ఏదో అన్నారు నేను దాన్ని ఓకే అంటున్నా యాక్చువల్గా ఆ రోజు మనం చేస్తుంటే నీకు పైన తల దగిలింది నేను కొంచెం హెవీగా ఫోర్స్కి అట్లా పడితే అలా చేసినట్టున్నా రఫ్గా అప్పుడు నువ్వు చిన్నపిల్లవి నీకు పెద్ద టాలెంట్ లేదు అలవట్లేదు తెలీదు నేనేమో ఏదో పెద్ద హీరోయిన్ అందమైన అమ్మాయి ముద్దుగా ఉంది చిట్టిగా ఉంది బాగుంది కానీ నేను అసలు ఆ సినిమాలో లాగా ఏదో పడిపడి ఏదో చేశాను అదేంటంటే నీకు అది నేను కొంచెం రఫ్ హ్యాండిల్ చేసాను ఆ రోజుల్లో నేను అలా చేయటం వల్ల నీకు తల తగిలింది పైన కొంచెం ఇలా అలా నెట్టుకుంటూ వెళ్తున్నా పైకి ఎత్తుకుంటా కాదు ఆ పుష్లో ఒకటి తల నీకుతాన్ని తగిలితే సంథింగ్ పెయిన్ అట్లా అని చెప్పి ఇట్లా అయితే నేను చెప్పలేదు మరి నీతో చెప్పుకునే విధంగా దీన్ని మంచం కోడి అనేది చేశారు సరే కోడి అంటే నేను ఒకటి చెప్పనా నీకు వాళ్ళు మనుషులు మధ్యలో చెప్పుకునే మాట ఇప్పుడు చేశాను అంటే చేశాను అని చెప్పుకోటానికి ధైర్యం లేనప్పుడు నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో రెండు ఉంటాయి వాళ్ళు వాళ్ళకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఒకటి లేదు రెండోది నీకు ఇంకా ఎందుకు నువ్వు ఓపెన్గా లేనప్పుడు నీతో ఆ మనుషులు ఎందుకు ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట చెప్తా ఫస్ట్ ఇటన్నిటికన్నా ముందు నీకు నీతో నేను ఒకవేళ ఉన్నాను అనుకో ఒక మాట చెప్తాను నేను అంటే ఇది అన్ని ఆఫ్టర్ అసలు దాటిపోయిన మాటలు వీటి గురించి అంటే ఇంక చాలా తర్వాత మాట ఇది నువ్వు నేను వచ్చాను హైదరాబాద్ నాకు చేయాలన్న నీతో చేశాను అనుకో నువ్వు నమ్మవేమో నేను ఇందుకు నన్ను కూడా చెప్తా నువ్వు నమ్మవు సర్ప్రైజ్ అవ్వచ్చు షాక్ అవ్వచ్చు ఏదన్నా అనుకోకుండా జరిగిందో లేదా జరిగిందో నేనైతే ఒక ఒక ఉన్న అసలు ఒక పాయింట్లో చెప్తా అది తప్పు రైటో నేను జరిగింది నేనున్నా అలాగే వాళ్ళతో కూడా చెప్పాను అలా కొన్ని విషయాలు నేను కనపడటానికి అందరితో ఉన్నట్టు కనపడ చాలామంది చాలా చెప్తారు మన గురించి మొత్తం లిస్ట్ వస్తుంది బట్ అలా అని చెప్పి అందరితో అన్నీ అట్లా అంత దూరం తీసుకెళ్ళండి అలా తీసుకెళ్ళనయితే అయితే అన్ని రోజులు మీ ఇంట్లో ఉండి నిన్ను అలా పట్టుకోకుండా ఉండేవాడిని కాదు హిందూ ఉందని నాకేం భయం కాదు లేకపోతే హిందూ ఉంది అనేది సంథింగ్ ఇది కాదు అండ్ హిందూ నోసు వెరీ వెల్ నందన కూడా తెలుసు నీ గురించి నా గురించి జరిగిన సో నేను అందుకే ఏదైనా నేను ఓపెన్ గా నడుతాను ఏంటి మనం నెక్స్ట్ ఏంటి అనేది అంటే నేను ఇప్పుడు చెప్పుకోకూడదు అంటే ఫస్ట్ ఒకటి నేను క్లారిటీ ఇస్తాను ఏదో చెప్పి ఇంకొకరి సంసారం లేవ లేకపోతే ఇంకొకరి దాంట్లోనో ఇబ్బంది పెట్టి ట్రబుల్ పెట్టే మంచిగా కారణం ఓకే నేను డైరెక్ట్లీ ఆర్ ఇన్ డైరెక్ట్ నేను ఎందుకంటే ఎప్పుడు మాట్లాడలే తనకి తెలుసో తెలియదో నువ్వు చెప్పావో లేదో నువ్వు చెప్పుకుంటావో ఇది నాకు పక్కన పెడితే నేను నా సైడ్ నుంచి ఎప్పుడు చెప్పడమో లేదా ఇబ్బందో నాకు తెలిసిన ప్రశాంతంగా బతకడం జీవితంలో ఇలా టెన్షన్స్ లేకుండా ఈ గొడవలు లేకుండా టెన్షన్స్ ఉండాలి అవి వేరే టెన్షన్స్ బిజినెస్ వర్క్ అలాంటివి బట్ అండ్ ఇకపోతే హలో క్లారిటీ ఇవ్వాలా నాకు నువ్వు అంటే ఇప్పుడు లైక్ నాకు నాకు ఐ హ్యావ్ ఎవ్రీ రైటా ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలానే ఉండగలుగుతానా అది చేయబట్టుకున్నాడు అని మళ్ళీ కూరగా ఉంటుందా లేకపోతే అరే మనం రోజులు ఇలా ఉన్నాము అలా చేయడం ఇంటర్ మీద పడుతున్నా లేదా బుద్ధి పెట్టా లేకపోతే ఇట్లా ఇట్లా ఉంటాయా నేను అన్నీ నేను ఎలా ఎలా ఉండాలో ఎలా బిహేవ్ చేయాల నుంచి ఇప్పుడు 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 మామూలుగా అడుగుతావు నువ్వు మా హా మామూలుగా అడుగుతావు ఎప్పుడు అరే నీకు ఎప్పుడు అనిపించదా లేకపోతే కనిపించలేదా లేకపోతే నేను ఇలా ఉన్నా అని తెలియలేదని కార్లో వచ్చినప్పుడు ఇప్పుడు నువ్వు అడిగేవుందాక ఎప్పుడు అనిపించలేదా నీకు నీకు తెలియలేదా నాలో ఇలా కనపడలేదా నేను నిన్ను ఇలా అని కారులో కూర్చుంటావు పక్కన పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలో తెలియదు ఏం పట్టుకోవాలో తెలియదు నా చెయ్యో గియో ఇట్లా నొక్కటం గిచ్చటం నేను నువ్వు ఇలా కొట్టడం ఇంకవే నా తెలిసినవి ఇంకా నా నేను నీకు చూపించగలిగేది అంతమించి నేను ఎప్పుడు కదిలిచ్చిన ఆపుకుని ఉన్నాం అంతే మంచో చెడు మంచి కోసమే చెడు కోసమే అసలు ఏంటి మరి ఎప్పుడు చేద్దాం అంటే చాలా సంవత్సరాలు నేను చాలా ఫాస్ట్ చాలా సంవత్సరాల క్రితం చూసాను నేను నా పిల్ల మిస్ అయ్యి ఉంటాను కదా మిస్ అయ్యి ఉంటా కదా అండ్ చెప్తే దాన్ని బట్టి

సరిపోదాము వెళ్ళేసి వస్తావు అక్కడ వెళ్ళేసి ఎక్కడ అక్కడ అంటే ఏం లేదు అక్కడ యువర్ సెల్ఫ్ ఎట్లయిపోయావు